ఎన్కౌంటర్ తర్వాత Varavraroao గారు ఏం చేసిర్రు అంటే ఒక వ్యాసాన్ని ప్రదర్శించిండు. ఎవరు సార్? పెండ్యాల Varavraroao గారు. ఏం పేరు సార్? పెండ్యాల Varavraroao గారు. మరి ఈయన ఒక పత్రికను తీసుకొచ్చిండు సార్. ఆ పత్రిక పేరు ఏం పేరు అంటే సృజన అని చెప్పి పిలుస్తాం సార్. పెండ్యాల Varavraroao గారు ఒక పత్రిక తీసుకొచ్చిండు. ఆ పత్రిక పేరే సృజన అంటున్నా. రైట్, సృజన అనే పత్రికను తీసుకొచ్చిండు. ఇది ఒక సాహిత్య పత్రిక సార్. మరి ఈ సృజన అనే పత్రికని ఈయన స్థాపించి ఇక ఈయన ఏం చేసిండంటే విప్లవ భావజాలాన్ని ప్రజల్లోకి విస్తరించడం జరిగింది అంటున్నా. అంటే విద్యార్థుల్లోకి విప్లవజాలాన్ని, విప్లవ భావజాలాన్ని ఇనుమడింపజేసిండు అని చెప్తున్నాం. ఎవరు సార్? యొక్క పెండ్యాల Varavraroao గారు. ఓకేనా? ఇట్లా కాలేజీలో పొండి పోవాలి, విద్యార్థుల్లో చైతన్యం తేవాలి. ఎవరు తెచ్చేసారు ఈ చైతన్యాన్ని? ఏ ఎవరంటే ఏం సారు, విద్యార్థులు చైతన్యం తీసుకొచ్చేందుకు ప్రయత్నం చేసినటువంటి వ్యక్తి ఎవరు అంటే పి Varavraroao గారు సార్. సో ఇట్లా ఈయన కూడా అంటే ఈయన అప్పట్లో అధ్యాపకుడిగా ఉండే, ఫస్ట్ ఈయన లెక్చరర్ యాజ్ ఎ ప్రొఫెసర్గా ఉండే, లెక్చరర్గా ఉండే.